హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? మీరు ఎలా ఉన్నది ఏంటనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది వీడియో అంతా కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫస్ట్ వీడియో, నేను సేమ్ ఇలానే పెట్టి ఉన్నాను. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ రెండో భాగంగా ఈ వీడియో పెడుతున్నాను అనమాట. లాస్ట్ అనుకోండి ఈ వీడియో వచ్చేసి. చూడండి, ఇక్కడ మాకు మొన్న మా అమ్మాయి ఫోటోషూట్ ఎలా చేయించుకున్నారు ఏంటనేది చూపించాను కదా. ఈరోజైతే ఇంకా ఆల్ ఓవర్ అందరము అనమాట, 36 మెంబర్సు అందరం కూడా మేకప్ ఒకరి తర్వాత ఒకరిని చేసాం కదండి. అవన్నీ కూడా ఈరోజు ఒకరి తర్వాత ఒకరు ఫోటోషూట్ చేసుకుంటున్నారనమాట. చాలా బాగా అనిపించింది. అంతా కూడా వీడియో చేసి పెట్టాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెడీ చేశారనమాట. స్కిప్ కొట్టకుండా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అమ్మాయి వచ్చేసి ఒకరు రెడీ చేశారు, పవన్ అనే అబ్బాయి రెడీ చేశాడనమాట వాళ్ళ సిస్టర్ని. ఎంత బాగుందో చూడండి అసలు అమ్మాయి ఎంత బాగా రెడీ చేశాడో. తను నాకు చాలా సపోర్టింగ్గా ఉండేవాడు అనమాట తను. అలాగే వాళ్ళ సిస్టర్ని తీసుకొచ్చి రెడీ చేశాడు ఈరోజైతేని. నేను వచ్చేసి మా అమ్మాయిని రెడీ చేశాను కదండి. అలా ఎవరికి వాళ్ళం ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి రెడీ చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫోటోషూట్లో మేము రెడీ చేసిన అమ్మాయిని ఏ విధంగా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి మేకప్ చేసిన వాళ్ళు అనే విషయంలో సార్ మాకు చెప్తూ ఉన్నారనమాట అండి. ఇలా తీసుకోండి, ఈ విధంగా చేయండి అని చెప్పేసి అన్నిటిలోని కూడా మాకు గైడెన్స్ అనేది ఇస్తారనమాట. మనం నేర్చుకునేటప్పుడే ఈ విధంగా చేయండి, ఇలా చేయండి అంటే మనం రెడీ చేయడానికి ఎలాగూ నేర్పిస్తారు. రెడీ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఏంటి, ఏ టైంలో మనం ఎలా ఉండాలి మేకప్ చేయడానికి వెళ్ళినప్పుడు అనే విషయాలు కూడా మాకు ఒక్కదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చాలా బాగా అనిపించిందండి. ఈరోజు లాస్ట్
లాస్ట్ డే మూలాన్ని ఫుడ్ ఇక్కడే తిన్నామన్నమాట అండి.
అనమాట. బయట నుంచి తెప్పించారు, అందరం తిన్నాము. అలాగే ఐస్ క్రీములు తింటున్నారనమాట. నేనైతే వీడియోస్ చేస్తున్నాను కాబట్టి చూడండి, వీళ్ళందరూ కూడా నా వీడియోలకి ఫోజులు ఇస్తూ ఉన్నారు, చేతులు అలా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, తినైతే అసలు ఎంత బాగా ఉండేదో అందరితోటిని, చాలా బాగా అనిపించేది. వీళ్ళందరూ కూడానండి ఫుల్ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ అసలు మాకు ఇవన్నీ రోజులు ఎలా గడిచిపోయినాయో నాకే తెలియదు అనమాట. అలా చాలా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు.
ఇదిగోనండి ఇక్కడ ఈరోజు లాస్ట్ డే కదా, మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. అమ్మాయిలందరూ డ్యాన్స్లే డ్యాన్సులు ఈరోజు. కానీ నేనైతే పక్కకున్నానండి, వీడియోస్ తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఈరోజు అయితే మాత్రం, అసలు నా లైఫ్లో మర్చిపోను. ఇలాంటి టైం ఒకటి మళ్ళీ వస్తుందని నేనైతే అనుకోను అనమాట. చాలా సాంగ్స్ పెట్టారు ఈ రోజైతేని, ఫుల్ డ్యాన్స్లే డ్యాన్స్లు, ఇంకా అమ్మాయిలు అందరూ కూడాని చాలా బాగా అనిపించిందండి నాకు కూడాని. చూస్తున్నారు కదా వీళ్ళందరూ డ్యాన్సులు చేస్తూ ఉంటే ఇంకా చూసేవాళ్ళు చూస్తూ ఉన్నారు. మాకు లాస్ట్ డే అనమాట అండి. లాస్ట్ వరకు లాంగ్ వీడియోలో సాంగ్స్ ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను సాంగ్స్ అయితే ఉంచలేదు. కానీ అసలు సాంగ్స్కి తగ్గట్టుగా డాన్సులు అయితే చేశారు, చాలా బాగా అనిపించిందండి. ఇది వచ్చేసి నాగిని సాంగ్ ఎక్కువ పెట్టారనమాట. ఇంక ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారు, బాగా అనిపించింది. మొత్తం వీడియోస్ అయితే తీసుకున్నాను. నా లైఫ్లో నాకు గుర్తుండిపోయేవి అనేసి నేను వీడియోస్ తీసుకున్నాను. అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ అమ్మాయిని చూస్తున్నారు కదా, బ్లాక్ బ్లౌజ్ తోటి లైట్ కలర్ శారీ తోటి ఉంది. నాకు అసలు చాలా మంచి ఫ్రెండ్ అనమాట అండి, స్వాతి పేరు. ఇద్దరం కూడా ప్రతి చోట మేము నేర్చుకునేటప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడము, లేదంటే మాట్లాడుకోవడము చాలా బాగుండేవాళ్ళమి. అందరూ ఉండేవాళ్ళు, కానీ కొంతమందితో మనం ఎక్కువ క్లోజ్గా ఉంటాం కదా, ఆ కొంతమందిలో ఈ అమ్మాయి కూడా ఉంది. వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి. లాంగ్ వీడియోకి సాంగ్స్ అవి పెట్టకూడదు కాబట్టి నేను పెట్టలేదు, కానీ వీళ్ళందరూ కూడా సాంగ్కి తగ్గట్టుగా చాలా మంచి మంచిగా డ్యాన్సులు చేశారు, బాగా అనిపించిందండి. ఇదిగోనండి చూడండి, ఫుల్ ఎంజాయ్ అనమాట ఈరోజైతేని. లాస్ట్ వచ్చేసి నేను కూడా 2 స్టెప్లు వేయవలసి వచ్చింది వీళ్ళందరితో. వీళ్ళందరూ బలవంతం మీదనమాట. నాకు కూడా బాగా అనిపించిందండి. నాకు చెయ్యాలని ఇష్టం ఉంటుంది కానీ చెయ్యలేక సిగ్గుతో ఊరుకున్నాను అనమాట. కానీ వీళ్ళందరూ చెయ్యక్క చెయ్యండి చెయ్యండి అని అనేసరికి నేను కూడా డ్యాన్స్ చేశానండి. జస్ట్ 2 minutes చూడండి ఎలా చేశానో అని.
నాకు
స్టార్ట్ చేయండి.
మైక్ అయితే పెట్టుకోలేదు.
నాకు వినిపిస్తలే.
చెప్పండి, టైం వేస్ట్.
సైలెంట్ ఉండండి.
చెప్పండి చెప్పండి
కిట్టు ఏడి మైక్ అడ్డు పెడదాం.
వస్తున్నాడు, చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఫీలింగ్ ఏంటి అసలు ఎలా?
మీ వాయిస్ గట్టిగానే ఉంటుంది దేవి గారు, కానివ్వండి.
స్పీకర్ వీడియో.
నువ్వు ఆపు.
Silent please.
చెప్పండి. స్టార్ట్.
హాయ్ అండి అందరికి. మీరు ఎవరు నాకు తెలీదు, ఈరోజే వచ్చాను.
కొత్త బ్యాచ్.
కొత్త
చెప్పండి, ఆమెకు అసలుకే దడ ఉంది.
ఈ నెల రోజుల నుంచి మీ అందరితోటి కలిసి ఉండడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి చెప్పండి
మా ఇంట్లో వాళ్ళందరితోని లైఫ్ లాంగ్ ఉంటాను నేను హ్యాపీగా, కానీ మీ అందరితోని కూడా ఈ నెలల్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంది. మీ అందరినీ మిస్ అవుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళైతే అందరూ కూడా, అంటే ఇందులో జాబ్ చేసేవాళ్ళు కొలీగ్స్ అందరూ కూడా నాకు చాలా ఎంకరేజ్ చేశారు. అలాగే మీరందరూ కూడా, నేను ఏజ్లో పెద్దదాన్నైనా చెప్పలేకపోతున్నాను,
చెప్పండి.
ఏజ్లో పెద్దదాన్నైనా మీకన్నా చిన్నపిల్లలా నన్ను చూసారు.
కానీ చెప్పండి చెప్పండి చెప్పండి.
Continue continue.
స్వాతి, మౌనిక, రేష్మ వీళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అందరూ పేర్లు నేను ఇంక ఇన్ని చెప్పలేను కానీ చాలా సపోర్ట్
Thank you.
35 అంటే ఎక్కడ చెప్తారు, వదిలేయండి.
చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, అదేవిధంగా మీరందరూ నాతో సమానం అనుకుని నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అందరితో సరదాగానే అందరితోనే నేను ఉండను, మీ అందరితో చిన్న పిల్లలా ఉన్నాను.
మీరు
చాలా
మీరు వేసిన కామెంట్స్కి మీరు ఫీల్ కాకండి, మాకు కూడా మేము అనాలని కాదు, మీరు మీతోనే మాకు హ్యాపీ రోజు స్టార్ట్ అవుద్ది.
మాట్లాడితేనే మాకు హ్యాపీ అసలు. మీరు మాట్లాడితే చాలు
అవునా?
దేవి గారు
ఇంకా.
మీరు ఎప్పుడు మాట్లాడతారో మాకు అప్పుడు నవ్వు వస్తుంది.
నవ్వొస్తారు మీరు ముద్దుగా. ఇక్కడ ఏజ్తో సంబంధం లేదు, అలాగే మీరు హై లో మిడిల్ అనేది సంబంధం లేదు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లేదు
ఇక్కడ ఏంటంటే అందరం ఈక్వలే, అర్థమైందండి? మీరు అలా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
లేదు
అవ్వలేదు అసలు తెలుసా, ఫస్ట్ లో చూసి మ్యామ్ లా ఉంది అని అనుకున్నాం తెలుసా.
మిమ్మల్ని
సీరియస్ గా సేమ్ ఉంటారు కొంచెం.
అవును.
ఫస్ట్ లో అట్లనే అనుకో సేమ్ ఉన్నారు అని, కళ్ళే తేడా.
బిడ్డ ఇంకో బిడ్డ
లేదు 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 అక్క.
వెళ్ళిపోవచ్చా?
యాడ్ చేస్తా.
ఇంకొక ఎవరున్నారు?
ఆమె అలాగంటారులేండి.